చిత్తూరు జిల్లా గురజాల జగన్మోహన్ నాయుడు తన నివాసంలో మిత్రపక్షమైనటువంటి జనసేన బీజేపీ పార్టీలతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఎన్నికలపై ప్రజలకు ఎలాంటి సదుపాయాలు చేయాలి, చిత్తూరు జిల్లాకి కావలసిన సదుపాయాలు ఏ విధంగా సమకూర్చాలి, దీనిపై ఉమ్మడి కూటమి అభ్యర్థుల దగ్గర నుండి అభిప్రాయాల సేకరణ చేశారు. జగన్మోహన్ నాయుడు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ దొరబాబు, బీజేపీ జనసేన అధ్యక్షులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు.
అయినా ఒక స్వేచ్ఛ అనేది ఉండాలి. మరీ ఇప్పుడు ఎట్లయిపోయిందిరా అంటే వైఎస్ఆర్ ప్రభుత్వము వాలంటీర్లను కూడా భయపెట్టి మీకు లేదురా అంటే జైలుకు పంపిస్తామంటాము, లేదా మిమ్మల్ని ఉద్యోగాల నుండి తీసేస్తాం. వాలంటరీ వ్యవస్థని రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలోనే తెలుగుదేశం కూడా మేమే మొట్టమొదటిగా వాలంటరీ సిస్టమ్ ఉంటే ప్రజలకు అన్నీ డైరెక్ట్గా అందుతాయి అనే ఉద్దేశంతో ఆనాడు నారాయణ గారు మా మంత్రి గారు అప్పట్లో ఆయనే దీనికంత రూపకర్త. తర్వాత కాలంలో పార్టీ మేము ఓడిపోయాం కాబట్టి అది మంచిగా ఉందని చెప్పి దాన్ని జగన్మోహన్ రెడ్డి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మేము తెలుగుదేశం పార్టీ కానీ నాయకులు కానీ వాలంటరీ వ్యవస్థకు కానీ వాలంటీర్లకి వ్యతిరేకం కాదు. మేము కూడా వాలంటీర్లకి ఇంకా మంచి జీతాలు ఇచ్చి వారితో ఇంకా మంచి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయేకి వాళ్ళనే ముందు పెట్టుకొని వెళ్తాము. కాబట్టి వాలంటీర్లు ఎటువంటి భయాలకి అపోహలకి లేదు మీకు తెలుగుదేశం వస్తే మీకు ఉద్యోగాలు పోతాయి అంటాము, లేదా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మిమ్మల్ని తీసేస్తారు, ఈ వ్యవస్థే ఉండ ఉండదు అంటూ అనవసరమైన భయాలు క్రియేట్ చేస్తున్నారు. కావున మీడియా ముఖాంతరంగా ఒకటే చెప్పదలుచుకున్నాం, వాలంటరీ సిస్టమ్ ఎలాగైతే గత ఐదేళ్లుగా పనిచేసిందో అంత అంతకంటే మెరుగ్గా పనిచేసే విధంగా వారిని ఇంకా ట్రైనింగ్ ఇస్తూ పార్టీకి సంబంధం లేని విధంగా, అంటే ప్రభుత్వంలో ఉండారు కాబట్టి ప్రభుత్వ పథకాలన్నిటినీ కూడా ప్రజలకి, అంటే పార్టీ కేడర్ కాకుండా ప్రజలందరికీ చేరాలి కాబట్టి అది ప్రజాస్వామ్యంగానే మేము ముందుకు తీసుకుపోవడానికి మా అధినేత నిన్న కూడా కాళహస్తి సభలో కావచ్చు, ఇంకా అనేక సభల్లో కూడా చెప్తూ వస్తున్నారు. కాబట్టి వాలంటీర్లు ఎవరు కూడా మీరేమీ భయపడాల్సిన అవసరం లే. మా ప్రభుత్వం కూడా రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన తక్షణం వాలంటరీ వ్యవస్థను అట్టే కంటిన్యూ చేస్తాం. మీరు ఎవ్వరు కూడా రాజకీయాలకు అతీతంగా ఏ ఒక్క రాజకీయ పార్టీకి కూడా మద్దతు తెలపకుండా ఈ రెండేళ్ళు ఈ రెండు నెలలు మాత్రము మీరు మీ పని చేసుకుంటే రేపు ప్రభుత్వం మారగానే మీకు కూడా మంచి అవకాశం ఉంటుందంటూ వాలంటీర్లకు కూడా ఒక భరోసా ఇవ్వడం జరిగింది మా అధినాయకులు. మరీ ముఖ్యంగా నేను కోరుకునేది ప్రభుత్వ ఉద్యోగులు కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, రెవెన్యూ వ్యవస్థ కానీ, మున్సిపల్ వ్యవస్థ కూడా ఈ ఒక్క చిత్తూరు నియోజకవర్గంలో కొంచెం ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఈరోజు వాళ్ళు అధికారంలో ఉండారు, వాళ్ళు ఒత్తిడి చేయొచ్చు. మీరు ఒత్తిడి వచ్చింది కదా అని చెప్పి ఒత్తిడికి లొంగిపోయి ఏకపక్ష నిర్ణయాలు, లేదంటే మా పైనే కేసులు కట్టడానికో లేదా కేసులు ఏది పెడితే బాగుంటుంది అని ఎత్తుక్కోవడం మానేసి, ప్రజలు మేము వెళ్తున్నాం, ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ లేదు, ఒక ప్రాపర్ ఛానల్ ఆఫ్ వాటరింగ్ లేదు, సమ్మర్ వచ్చింది నీళ్ళు ఇచ్చే నాదుడే లేదన్నట్టు ప్రజలు ఎక్కడికి పోతే అక్కడ వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, ఆ మస్కిటోస్, మరి ఆ వాసన, కాలువలు అయితే ఎక్కడ కనెక్టింగ్ లేదు, ఎక్కడికక్కడ ఇంటి పక్కనే కనెక్ట్ చేసి వదిలేశారు కొన్ని ప్రాంతాల్లో అయితే. ఇవన్నీ ఇటువంటి వాటిపైన శ్రద్ధ చూపించాల్సిన మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఎంతసేపు తెలుగుదేశం నాయకులు ఎక్కడ స్టిక్కర్ అతికిచ్చారా, ఎక్కడ ప్రచారానికి వెళ్తున్నారా, వాళ్ళల్లో మన మనుషులు ఎవరిని పెడదామా, ఎక్కడ వైలేషన్ అవుతారా అంటూ వాళ్ళు ఏదో ఒక పార్టీకి ప్రభుత్వానికి పనిచేసిన విధంగా పనిచేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదని పదే.